మన సెలబ్రిటీలు అప్పుడప్పుడు పలువురికి సాయం చేసి తమ మంచి మనసును చాటుకుంటారు. తాజాగా మెగా హీరో saidharamtej యాక్సిడెంట్ ముందు ఇచ్చిన మాట గుర్తుంచుకుని ఇప్పుడు సీనియర్ నటి పావలా శ్యామలకు ఆర్థిక సాయం అందించారు. ఒకప్పుడు కమీడియన్గా చేతినిండా సినిమాలతో బిజీ లైఫ్ చూసిన నటి పావలా శ్యామల ప్రస్తుతం వయసు సహకరించకపోవడంతో అనారోగ్యంతో సినిమాలకు దూరమయ్యారు. పావలా శ్యామలతో పాటు తన కూతురి ఆరోగ్యం కూడా పాడవడంతో ఆ కుటుంబం దీనస్థితిలో ఉన్నారు. ఈ విషయం తెలిసి గతంలో చిరంజీవి గారు, జీవన్ కుమార్, కాదంబరి కిరణ్ పలువురు నటులు ఆమెకు ఆర్థిక సహాయం చేశారు. తాజాగా saidharamtej యాక్సిడెంట్ ముందు ఆమెకు సాయం చేస్తానన్న మాట గుర్తించుకుని ఇప్పుడు ఆమెకు లక్ష రూపాయల ఆర్థిక సహాయం అయితే చేశారు. తెలుగు ఫిలిం జర్నలిస్టులు ఇంకా పలువురు పావలా శ్యామల వద్దకు వెళ్ళి saidharamtej ఇచ్చిన క్యాష్ను అందించారు. అలాగే saidharamtej పావలా శ్యామలతో వీడియో కాల్లో మాట్లాడారు. ఈ సందర్భంగా శ్యామల మాట్లాడుతూ, మీకు యాక్సిడెంట్ అయినప్పుడు నేను చాలా బాధపడ్డానండి, మీరు కోలుకోవాలని దండం పెట్టుకున్నాను. గతంలో చిరంజీవి గారు కూడా సహాయం చేశారు. మా పరిస్థితి బాగోలేదు, చచ్చిపోదాం అనుకున్నాము, దేవుడిలా వచ్చి మాకు సాయం చేశారు అని శ్యామల గారు భావోద్వేగం వ్యక్తం చేశారు. దీంతో పావలా శ్యామల మాటలకు saidharamtej కూడా ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం saidharamtej పావలా శ్యామలతో వీడియో కాల్ మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. ఈ విషయంలో మరోసారి saidharamtejని అభిమానులు, నెటిజన్లు అభినందిస్తున్నారు. అలాగే saidharamtej Telugu film journalist అసోసియేషన్కు ఐదు లక్షల ఆర్థిక సహాయం అయితే చేయడం జరిగింది.